నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య ప్రపూర్ణ బిరుదాంకితులు bhanukoteswari గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అమ్మా.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
అమ్మ, బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏంటి? ఆ ముహూర్తంలో ఎటువంటి పరిహారం కానీ పని కానీ చేస్తే మన కోరికలు నెరవేరుతాయి? ఆ టైంలో మనం ఎటువంటి మంత్రాన్ని జపిస్తే బాగుంటుంది?
తప్పకుండానండి. ప్రతిరోజు మనకి సూర్యోదయ కాలాన్ని అనుసరించి బ్రాహ్మీ ముహూర్తం మారుతూ ఉంటుంది.
ఓకే.
అయితే మీరు బ్రాహ్మీ ముహూర్తం గురించి అడిగారు కాబట్టి ఇది చెప్పడానికి ముందుగా మనకి ప్రతిరోజు 3 గంటలకి, అంటే బ్రాహ్మీ ముహూర్తం ప్రతిరోజు 3 గంటలకే మొదలవ్వాలని లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎండాకాలంలో చూసుకుంటే సూర్యోదయం 5:45కు ఉంటుంది, 5:30కు ఉంటుంది. చలికాలంలో 6:30, ఒక్కోసారి 6:45కి సూర్యోదయం ఉంటుంది.
అవును.
మనం పంచాంగంలో చూస్తూ ఉంటాం. ఇలా కాలాన్ని అనుసరించి సూర్యోదయం మారుతూ ఉంటుంది.
మారుతూ ఉంటుంది.
అయితే బ్రాహ్మీ ముహూర్తం నేను చెప్తాను. దానికి ముందుగా ప్రతిరోజు మనకి జ్యోతిష శాస్త్రం ప్రకారం, జ్యోతిష పండితురాలు కాబట్టి జ్యోతిష శాస్త్ర ప్రకారము ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటల సమయం, అది ఋషి సమయం.
ఓకే.
3 గంటల నుంచి 4 గంటలు ఇది ఋషి సమయం.
ఓకే.
ఎప్పుడైనా ఋషి సమయం ఏదంటే, ఋషి సమయం ఏంటంటేనండి కేతుకాలం అని చెప్తారు. అందుకే కేతుబలం ఎవరికైతే జన్మజాతకంలో బాగా ఉంటుందో వాళ్ళు సన్యాసాశ్రమ జీవితంలో బాగా రాణిస్తారు. కేతుబలం లక్ష్మీ కటాక్షంతో కూడుకొని ఉందనుకోండి, వాళ్ళకి ఈ సన్యాసాశ్రమ జీవితంలో చక్కగా డబ్బుల్ని వస్తాయి. వాళ్ళు ఆ డబ్బులు చక్కగా పరోపకారానికి ఉపయోగిస్తారు. అంటే ఇప్పుడు మీకు అర్థమయ్యేది చెప్పాలంటే ఎన్నో లోకహిత కార్యాలు చేసిన సత్యసాయి బాబా గారు, ఆయన ట్రస్ట్ నుంచి కొన్ని వేల సేవా కార్యక్రమం, కొన్ని లక్షల మంది బెనిఫిట్ పొందారు కదా.
అవును.
సో ఆయనకి ఏంటంటే కేతుబలం బాగా ఉంది అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. కేతుబలం లక్ష్మీ కటాక్షంతో కూడి ఉంటే అలా ఉంటుంది.
ఓకే.
కొంతమందికి లక్ష్మీ కటాక్షంతో కూడి ఉన్నా కూడా తీసుకోరు. ఇప్పుడు మనం షిరిడి సాయిబాబా గారిని చూస్తే కేతుబలం బాగా ఉంది, కాకపోతే అది ఆయన తీసుకోలేదు. ఆయన సన్యాసాశ్రమంలోనే ఎక్కువ కాలం జీవించడం మనందరికీ తెలుసు.
ఓకే.
అంటే అర్థం కావడం చెప్తున్నా.
అవును.
ఇప్పుడు ఇదంతా ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే ప్రతిరోజు 3 గంటలకి ఉదయాన్నే తెల్లవారుజామున 3 గంటలకి కేతుకాలం అని అంటారు. ఆ టైంలో ఋషులు తిరిగే సమయం కాబట్టి ఇప్పుడు మీరు చూడండి, నైట్ మేర్స్ అంటారు కదా, నిద్ర పట్టకపోతే రాత్రిపూట మీకు ఎంత నిద్ర పట్టని వాళ్ళైనా సరే తెల్లవారుజామున 3 గంటలు డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతారు కదా.
అవును. అవును. అవును.
ఎందుకు డీప్ స్లీప్లోకి వెళ్తారంటే, ఎందుకు అసలు అప్పుడు నిద్ర పట్టదు, ఇప్పుడు ఎందుకు నిద్ర పడుతున్నా మనం ఒకసారి చెప్పుకుందాము. ఇప్పుడు రాత్రిపూట అసుర సమయం అంటారు. అంటే అసుర శక్తులు ఎక్కువగా ప్రేరేపితమయ్యే సమయం ఆ సమయం.
ఓకే.
అందుకే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు అర్ధరాత్రి పూట అంకమ్మ శివాళ్ళు అని తిడుతూ ఉంటారు మేలుకొని ఉంటే కనుక.
అవును.
ఆ సమయంలో రాక్షసులు తిరుగుతూ ఉంటారు. స్వైర విహారం చేస్తున్నారు. అంటే నెగిటివ్ ఎనర్జీస్ అనుకోండి, రాక్షసులు అంటే నెగిటివ్ ఎనర్జీస్.
అవును.
అవేం చేస్తాయి, వాటికి మనం పడుకుంటే నచ్చదు. మన మైండ్లో ఏదో ఒక ఆలోచన పెడుతుంది, ఏదో ఒక టెన్షన్ పెడుతుంది, లేదా ఏదో ఒక ఇన్సెక్యూరిటీ పెడుతుంది. సడన్గా ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది. మళ్ళీ పొద్దున్నే లేస్తే ఆ ఇన్సెక్యూరిటీకి రవ్వంత కూడా ఉండదు.
ఉండదు. అవును.
కానీ పడుకున్నప్పుడు అమ్మో అమ్మో అని రకరకాల ఆలోచనలు వచ్చి మన బ్రెయిన్ని తినేసి నిద్ర పట్టదు. అవి ఉన్నంతసేపు నిద్ర పట్టదు. ఎప్పుడైతే 3ంటికి ఋషికాలం మొదలవుతుందో అప్పుడు ఇంకా అవి ఉండలేవు. ఋషులు వచ్చినప్పుడు ఏంటి, అంత ప్రశాంతత అనమాట. వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఇప్పుడు మీరు చూడండి, ఎంత టెన్షన్లో ఉన్న వాళ్ళైనా సరే, నేను దేవాలయాలకు వెళ్ళేప్పుడు అబ్జర్వ్ చేసిన విషయం నేను చెప్తున్నాను, అంటే తెలుసు మీకు ప్రాక్టికల్గా అర్థం కావడానికి. దేవాలయాల్లో వేద పఠనం అది జరుగుతూ ఉంటుంది కదా. ఒకరోజు ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు వేద పఠనం జరుగుతుంది, చక్కగా కూర్చొని ప్రశాంతంగా వింటూ ఉన్నాను. అంటే ఎంత పవర్ ఉంటుందంటే, ఒక అతను బైక్ పార్క్ చేస్తూ ఉన్నాడు, పిచ్చి టెన్షన్లో ఉన్నాడు. అంటే మాట్లాడేటప్పుడు వాళ్ళ మాటలు అర్థమవుతూ ఉంటాయి కదా.
అవును.
బాగా టెన్షన్తోనే దేవాలయంలోకి అడుగు పెట్టారు. ఒక 2 అడుగులు వేసినప్పుడు కూడా నేను అనుకున్న ఇతను లోపలికి వచ్చాక కూల్ అయిపోతాడు అని అనిపించింది నాకు. లోపలికి రాగానే అసలు అదంతా మర్చిపోయి అలాగా కూర్చుండిపోయాడు ఇంకా అంతే. అంటే ఆ పవర్ ఎలా ఉంటుందని చెప్పడానికి చెప్తున్నాను అనమాట. అది మామూలు మన ఇప్పుడు కలియుగంలో ఉన్న మనుషులే వేదం నేర్చుకొని వేద పఠనం చేస్తే అంత ప్రశాంతంగా ఉంటే, కృతయుగం నుంచి ఉన్న ఋషులు ఆ టైంలో ఋషికాలం కాబట్టి వాళ్ళు వస్తే ఇంకెంత ప్రశాంతంగా ఉంటుందో ఆలోచించుకోండి. అందుకే డీప్ స్లీప్లోకి వెళ్ళే టైం 3ంటికే. ఎవరికైనా సరే బాగా గాఢ నిద్రలోకి జారుకునే సమయం సాధారణంగా 3 గంటలకు ఉంటుంది, కానీ అది అసలు లేవాల్సిన సమయం.
ఓకే.
ఆ సమయంలో ఋషులు రావడం వల్ల మనకు ప్రశాంతంగా ఇప్పుడు తల్లి ఒళ్ళో చంటిపాప ఎంత ప్రశాంతంగా పడుకుంటుంది, అలా ఋషులు వచ్చినప్పుడు మనం పడుకుండిపోతాం.
<chuckles> నిద్రపోతాం.
కానీ ఆ టైంలో లేవాలి.
ఓకే.
ఇప్పుడు వేరే పసిపిల్లని వేరే వాళ్ళకి ఇస్తే ప్రశాంతంగా ఉండలేదు.
ఉండదు.
సో అది నెగిటివ్ అనుకోండి ఆ కాసేపటికి ఎగ్జాంపుల్కి. సో ఋషికాలం వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి పడుకుంటారు. ఆ టైంలో కనుక కేతుకాలాన్ని ఎవరైతే సరిగ్గా ప్రాపర్గా యూజ్ చేసుకుంటారో, మనకి ఏ పురాణంలో చూసినా కూడా చాలామంది ఉత్తమ పురుషులు వాళ్ళంతా 3ంటికి లేచి 3 నుంచి 3:45 లోపల స్నానం అయితే చేయకూడదు.
ఓకే.
కాకపోతే మనం బ్రష్ చేసుకోవచ్చు. బ్రష్ చేసుకొని కూర్చొని మనసులో ఇన్నర్ ట్రావెల్ చేయాలి. అసలు మన అంటే బయట ఏమీ ఆలోచించుకోకుండా ఏదో ఒక నామాన్ని పట్టుకొని జపిస్తూ కూర్చుంటే కనుక ఋషులు మనల్ని దీవించేసి వెళ్ళిపోతారు. సో అది బ్రాహ్మీ ముహూర్తానికంటే ఇంకా పవర్ఫుల్ టైం అని చెప్పాలి అది.
ఓకే.
సో అయితే ఇప్పుడు మనం అసలు బ్రాహ్మీ ముహూర్తానికి వస్తే కనుక సూర్యోదయానికి ఒక గడియ ముందు, అంటే ఒక గడియ అంటే 2 గడియల ముందు, అంటే ఒక 24 గంటలు ఒక గడియ అంటారు. సో అంటే 48 మినిట్స్ ముందు ఉన్న సమయాన్ని, గంటన్నర సమయాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటాం. ఇప్పుడు మీకు ఉదాహరణకు అర్థమయ్యే చెప్పాలంటే, సపోజ్ ఇవాళ 6:30కి సూర్యోదయం అయిందనుకోండి, 5 5:15 దాకా brahma muhurtham ఉంటుంది. 5:15 5:30 దాకా brahma muhurtham ఉంటుంది. అంటే 4 నుంచి మొదలవుతుంది brahma muhurtham. 4 నుంచి 5:30, 5:15 దాకా, 5:45 దాకా కూడా ఉంటుంది ఒక్కొక్కసారి brahma muhurtham.
ఓకే.
అంటే సూర్యోదయాన్ని సూర్యాస్తమయాన్ని అనుసరించి. ఇప్పుడు ఎండాకాలంలో సూర్యోదయం 5:30కే ప్రారంభమైంది అనుకోండి, అప్పుడు ఋషికాలం brahma muhurtham ఒకటే అవుతుంది, 3ంటికే ఉంటుంది. 3 నుంచి 4:45 కానీ 4:30 వరకు కానీ ఎండ్ అవుతుంది. అంటే గంటన్నర సమయం ఉంటుంది brahma muhurtham.
ఉంటుంది. ఓకే.
అంటే సూర్యోదయానికి ఒక ముందు ఒక గంట టైం మనం వదిలేసి ఆ తర్వాత గంట, అంతకుముందు గంటన్నర సమయాన్ని అర్థమవుతుంది కదా నేను చెప్పేది, లెక్క పెట్టుకోవాలి.
అర్థమవుతుంది.
దాన్ని మనం brahma muhurtham అంటాం అనమాట.
ఓకే.
ఈ సమయాన్ని చక్కగా ఆ సమయంలో దాన్ని దైవీ సమయం అంటారు. ఇందాక ఋషి సమయం అయిపోయింది కదా, ఇది దైవీ సమయం అనమాట.
అవును. దైవీ సమయం.
ఈ దైవీ సమయంలో దేవతలంతా తిరుగుతూ ఉంటారు, తిరుమల కొండకి వెళ్తారు ఆ స్వామివారిని దర్శించుకోవడానికి. ఇంద్ర భగవానుడి దగ్గర నుంచి అందరు దేవతలు తిరుమల కొండకు వస్తారు, సప్త ఋషులు తిరుమల కొండ దగ్గరికి వస్తారు స్వామివారి సుప్రభాత సేవలోకి పాల్గొనటానికి.
ఓకే.
వాళ్ళు వచ్చారంటే ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నామంటే మనం ఇక్కడే ఉంటాం. వాళ్ళు అలా కాదు, వాళ్ళ ప్రజెన్స్ భూమి మీద పడిందంటే అన్ని చోట్ల ఉన్నట్లే అనమాట వాళ్ళు. ఇప్పుడు ఉదాహరణకి మనం ఈ కెమెరాలో మనం టీవీలో కనిపిస్తాం, యూట్యూబ్లో కనిపిస్తాం, అమెరికా నుంచి అనకాపల్లి దాకా కనిపిస్తాం కదా.
అవును.
మనకే అంత శక్తి ఉన్నప్పుడు భగవంతుడికి ఎంత శక్తి ఉండాలి. సో వాళ్ళు ఒకసారి పాదం భూమి మీద పెట్టారంటే ప్రతి చోట వాళ్ళు ఉన్నట్టే. ఆ సమయంలో చేసే ప్రార్థనలు, ఎన్ని పూజలు చేసినా కలిసి రావట్లేదని బాధపడతారు. మనకున్న కోరికలు త్వరితంగా తీరాలంటే అది బెస్ట్ అంటే best time, one of the best time అని చెప్పడం ఎలాంటి సందేహం లేదు.
okay.
అది దైవీ సమయం కాబట్టి దాన్ని అలా ఉపయోగించుకోవాలి.
ఓకే.
ఆ సమయంలో స్నానం చేసి దీపారాధన చేసుకొని చక్కగా భగవంతుడి సంబంధించిన స్తోత్రాలు ఇవి చదువుకోవడము, లేదా ఏదైనా పురాణ కథలు చదవడము, వినడము, ఇలాంటివి చేస్తే కనుక ఆ టైంని ప్రాపర్గా యూజ్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా కాలం కలిసి వస్తుంది. కాలం ఉన్నదే కలిసి రావడానికి.
ఓకే.
సో కాలం దైవ స్వరూపం కాబట్టి దైవాన్ని మనం అలాంటి సమయాల్లో పట్టుకుంటే, అలాంటి సమయాల్లో ఏంటంటేనండి దుష్టశక్తులు ఉండవు మీకు. అందుకే మీరు సాధారణంగా చూడండి, వివాహ ముహూర్తాలు, గృహప్రవేశం ఇలాంటివన్నీ మనకి మిడ్ నైట్ నుంచి మొదలవుతాయి. మిడ్ నైట్ నుంచి తెల్లవారుజామున దాకా ఉంటాయి. ఎందుకంటే ఆ సమయంలో రేరుగా ఉంటాయి వర్జ్యం, దుర్ముహూర్తం, ఇలాంటివన్నీ కూడా చాలా తక్కువగా ఉంటాయి. అంటే చాలా డివైన్ టైం అని చెప్పాలన్నమాట. ఆ టైంని మనం బాగా వినియోగించగలిగితే, అంటే లేవగలిగిన వాళ్ళు, అంటే రాత్రిపూట 12ంటికి పడుకుని పొద్దున్నే లేవాలంటే రోజంతా పడుకుంటారు.
ఓకే.
ఇంకా వర్క్కి వెళ్ళినప్పుడు అవకాశం ఉన్నప్పుడు, ఇప్పుడు సాటర్డే అంటే సండే అవకాశం ఉంటుంది కదా, ఖాళీ ఉంటుంది కాబట్టి అలా సండేస్ లేవడం కనుక పెట్టుకుంటే కనీసం మంత్లో ఒక సండే, పోనీ అన్ని సండేస్ కాకపోయినా ఒక్క సండే అన్నా పెట్టుకుంటే కనుక చాలా చేంజెస్ వస్తారు.
అవును. ఓకే.
ఎందుకంటే సండే వర్కింగ్ డే ఉండదు కదా most of the times.
అవును.
So అందువల్ల కొంత టైం ఉంటుంది కాబట్టి ఒక్క సండే అన్న నెలలో దొరికితే ఒక సండే కదా పడుకోవడానికి అన్న అనుమానం రావచ్చు కాబట్టి పౌర్ణమి ముందు వచ్చే ఒక్క సండే అన్న ఎప్పుడన్నా ఇలా ప్రాక్టీస్ చేస్తుంటే మంత్లో ఆ ఒక్కరోజు ఆ గంటన్నర మన కోసం మనం కేటాయించుకుంటే కనుక నిజంగా చాలా మంచి మార్పులు లైఫ్లో చూడటం అనేది జరుగుతుంది.
ఓకే.
ఇది దైవీ సమయం. దైవీ సమయం తర్వాత సూర్యోదయం కాలం ఒక గంట పాటు అది మానుష సమయం అంటారనమాట. అంటే సూర్యోదయం అయినప్పుడు ఒక గంట ఒక గంటన్నర గంట సేపు అనుకోండి, 6:30 సూర్యోదయం అయితే 7:30 వరకు మానుష సమయం అంటారు. ఇంకా తర్వాత రాక్షస సమయం. సో ఏ సమయాల్లో స్నానం చేస్తాము, ఏ సమయాల్లో పూజ చేస్తాము అనేది మనం అకార్డింగ్గా చూసుకోవాలి.
ఓకే.
ఈ రాక్షస సమయాల్లో చేసే స్నానం కావచ్చు, ఆ సమయంలో చేసే దీపారాధన కావచ్చు, పూర్తి అనుకూలం అంటే ఇస్తాయి. మనం చేసే ఏ మంచి పని వృధాగా అయితే పోదు, నేచర్ మొత్తం కౌంట్ చేస్తూ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే డిస్కౌంట్లో అదృష్టాన్ని ఇవ్వాలా, బోనస్తో ఇవ్వాలా అనేది మనం చూస్ చేసుకునే టైం బట్టి ఉంటుంది.
చూసుకోవాలి.
అది
ఓకే. ప్రత్యేకమైన పూజ ఏమైనా చేయాల్సి ఉంటుందమ్మా? లేదంటే నిత్యం చేసుకునే పూజ చేసుకుంటే సరిపోతుందా?
నిత్యం చేసుకునే పూజ. ఇప్పుడు లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇలాంటివి చదివితే చాలా మంచిది. ఆ సమయంలో చదవగలిగిన వాళ్ళు లేదా విన్నా మంచిది.
ఓకే.
వెంకటేశ్వర స్వామి సుప్రభాతం ఉదయాన్నే మీరు ఇప్పుడు స్నానం చేసి చక్కగా మీరు రెడీ అవుతూ ఉన్నా, అంటే రెడీ అవ్వాలి కదా పూజకైనా, పూజ దగ్గర అన్నీ సమకూర్చాలి కదా.
అవును.
ఇప్పుడు చక్కగా ఫోన్లో అయినా పెట్టేసుకొని లేదా టీవీలో పెట్టుకొని వింటూ మీ పనులు చేసుకొని దీపారాధనకు ఉపక్రమించవచ్చు. ఈ వెంకటేశ్వర స్వామి సుప్రభాతం వింటే చాలా మంచిది. ఎందుకంటే మనం కూడా దేవీ దేవతలతో పాటు సప్త ఋషులతో పాటు తిరుమల కొండ మీద ఉన్న కౌంట్ మన ఖాతాలో పడిపోతుంది అనమాట.
ఓకే.
స్వామివారి కొండ మీద మీరు చూస్తే కనుక సప్త ఋషులు నుంచుంటారు స్వామివారి దగ్గర. సుప్రభాతం ఆయన తెర తీయడానికి ముందు సుప్రభాతం పాడుతూ.
హ్మ్.
సో మనం భావన మాత్రంగా వింటున్నా సరే మనం అక్కడున్న కౌంట్ మనకు వచ్చేస్తుంది అనమాట.
చాలా అద్భుతంగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.